గాజాని ఇప్పుడు ఇజ్రాయెల్ పూర్తిగా ఖాళీ చేయించేసింది. ఇంచుమించు డెబ్బై ఎనభై శాతం ఖాళీ అయిపోయింది. కొద్దిగా అక్కడక్కడ ఉన్నటువంటి వారిని కూడా ఖాళీ చేసేస్తే, హమాస్ని పూర్తిగా నాశనం చేసేస్తే ఇక దాంట్లో ఫ్లాట్లు కట్టడమే తరువాయి భాగం అన్నట్లుగా ఇజ్రాయెల్ మొదటి నుండి చెప్పింది. ఇక ట్రంప్ కూడా ఇది ఒక పెద్ద రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అని కూడా ఇంతకుముందు చెప్పాడు. దీన్ని మాకు ఇచ్చిస్తే చాలా సుందరంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతామని కూడా చెప్పాడు. అప్పుడు హమాస్ వ్యతిరేకించింది, ఇప్పుడు కూడా హమాస్ వ్యతిరేకిస్తుంది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిలో ఒక్కరోజే రెండున్నర లక్షల మంది బయటికి వెళ్ళిపోయారు తీర ప్రాంతాలకి. అలాగే మిగతా మరొక యాభై వేల మంది ఎంతమంది ఇప్పుడు కూడా వెళ్ళిపోయారు. ఇక అక్కడ ఉన్నది లక్ష ఎనభై వేల మంది, రెండు లక్షల మంది లోపే ఉన్నారు. వాళ్ళను కూడా పంపించేస్తే సరే అయిపోద్ది అంతా. ఇక ఇప్పుడు ఇది మనకి రియల్ ఎస్టేట్ బొనంజా అంటూ బెలాలెజ్ మంత్రి ఉన్నాడు కదా, ఆర్థిక మంత్రి ఇజ్రాయెల్, ఆయన అయితే అయితే ఇప్పుడు ఇది ఒక రియల్ ఎస్టేట్ బొనంజా అయింది మనకి. ఇక్కడ ఫ్లాట్లు నిర్మించుకొని అలాగే కొంత భూభాగాన్ని రియల్ ఎస్టేట్కి అమ్మేస్తే ఆ డబ్బును మనం పంచుకోవచ్చు అంటూ అమెరికాని ఉద్దేశించి మాట్లాడినటువంటి ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజాలెల్ స్మాట్రిచ్ అయితే చాలా సంబరంగా మాట్లాడాడు. ఆయన కంటే ముందు మరికొంతమంది మంత్రులు కూడా ఇదే విధంగా ఆ విషయాలు మాట్లాడారు. ఇక గాజా పూర్తి ఖాళీ అయిపోయింది కాబట్టి ఇక్కడ మనం ఇక రియల్ ఎస్టేట్ ఇచ్చేసుకోవచ్చు. పైగా ముఖ్యంగా మన పోలీసులకి, రక్షణ వ్యవస్థకి చాలా సౌకర్యవంతమైనటువంటి గృహాలు నిర్మించాలి అనే విధంగా వాళ్ళైతే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అమెరికాతోటి ఇజ్రాయెల్ తోటి ఈ రెండు దేశాలు మాట్లాడుకొని ఒక ప్లాన్ ప్రకారం ఒక పెద్ద రియల్ ఎస్టేట్గా దీన్ని తీర్చిదిద్దడానికి అయితే పూనుకుంటున్నాయి. దీనికి ఇప్పుడు హమాస్ అయితే ఒక విధంగా దీన్ని ఎలాగైనా సరే అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది అంతర్జాతీయ సమాజాన్ని ఉపయోగించి. ఇప్పటికే దీని గురించి మాట్లాడుతుంది, ఇదేం పెద్ద రియల్ ఎస్టేట్ కాదు మీరు గాజాని పంచుకోవడానికి, ఎప్పటికైనా సరే మేము దాడి చేస్తూనే ఉంటామని హమాస్ అయితే హెచ్చరిస్తుంది. కానీ హమాస్ను పూర్తిగా లేకుండా చేయడం అనేది ఇజ్రాయేల్ యొక్క పూర్తి ప్లాన్. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు ఖతర్లో ఉన్నటువంటి దోహాలో యాభై ఏడు ముస్లిం దేశాలు ఏకమవుతున్నాయి. ఒక ప్రాంతాన్ని ఆక్రమించుకుంటుందంటే ఒక దేశం, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం అర్థం చేసుకోండి అనేది వాళ్ళు నాటో కూటమిలాగా ఇప్పుడు ఈ దేశాలన్నీ ఒక కూటమిగా ఏర్పడి ఒక దేశం మీద దాడి చేస్తే అన్ని దేశాల మీద కూడా దాడి చేసిన విధంగానే చూసి ఒక సపరేట్గా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని దానికి ఒక నిధులు ఏర్పాటు చేసి దీనికి ఒక ఆయుధాలు కూడా సమకూర్చడానికి ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాయి గల్ఫ్ దేశాలు, అరబ్ దేశాలు, ముస్లిం దేశాలు అన్నీ కలిసి.